హలో క్రికెట్ లవర్స్, 2025లో జడేజా బ్యాటింగ్లో సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఈ ఏడాది 659 పరుగులు చేసి 82.38 సగటును సాధించాడు. అయితే మరిన్ని విషయాలు జడేజా గురించి తెలుసుకోబోయే ముందు మా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మాకు చాలా హెల్ప్ అవుతుంది. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం లేదు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ చేయండి, మాకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అయితే గౌతమ్ గంభీర్ జడేజాను నెంబర్ 6 పొజిషన్కు ప్రోత్సహించడమే ఈ విజయానికి ప్రధాన కారణమని జడేజా తెలియజేశారు. వెస్టిండీస్తో 2 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో సెంచరీతో పాటు 8 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the series అవార్డును గెలుచుకున్నాడు. ఇది అతనికి మూడవసారి ప్లేయర్ ఆఫ్ the series. అయితే కోహ్లీ, బుమ్రా, గంగూలీ, అజారుద్దీన్, జహీర్ ఖాన్ ఈ సరసన 11thలోకి చేరాడు. టెస్ట్ క్రికెట్లో భారత్ తరపున 11వ అత్యధిక టేకర్గా ఉన్న హర్భజన్ సింగ్ను దాటి ఈ ఘనతను సాధించాడు. 2025 టీ20లు నుంచి అప్పటికే రిటైర్ అయిన జడేజా ఆస్ట్రేలియా వన్డే సిరీస్కు కూడా ఎంపిక కాకపోయినా 2027 వన్డే వరల్డ్ కప్లో ఆడాలని ఆశిస్తున్నాడు. సెలక్షన్ విషయంలో సెలెక్టర్లు, కోచ్లు సమాచారం స్పష్టంగా చెప్పారని, తన పని గురించి అతనికి నమ్మకం ఉందని తెలిపాడు. ఇటు బౌలింగ్లో, బ్యాటింగ్లో రెండు విభాగాల నుంచి మంచి పనితీరును చూపాలి అనేదే తన లక్ష్యమని, రికార్డుల గురించి ఎక్కువగా జట్టుకు విజయం సాధించడానికి కృషి చేస్తానని అతను తెలియజేశారు. అశ్విన్ 2025 ఆగస్టులో ఐపీఎల్ నుండి రిటైర్మెంట్ ప్రకటించాడు. 16 ఏళ్ల క్రికెట్లో అద్భుత సేవలు ఇచ్చిన అశ్విన్ తన కెరీర్కు గుడ్ బై చెప్పారు. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున అత్యధిక వికెట్లు తీసిన సీనియర్ స్పిన్నర్ కూడా అతనే. రిటైర్మెంట్ తర్వాత విదేశీ టీ20 లీగుల్లో ఆడటానికి అతను ఆలోచిస్తున్నాడు. అశ్విన్ రిటైర్ అయిన కారణంగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నందున పవర్ఫుల్ స్పిన్నర్ రీప్లేస్మెంట్ను వెతుకుతున్నారు. రవీంద్ర జడేజా క్రికెట్లో సూపర్ హిట్ ఫామ్లో ఉన్నాడు. మాస్టర్ రవిచంద్రన్ అశ్విన్ 16 ఏళ్ల జట్టును వీడగా జడేజా ఇప్పుడు జట్టులో తన బాధ్యతలను పెంచుకున్నాడు. అశ్విన్ ఐపీఎల్ నుండి రిటైర్మెంట్ ప్రకటించి వెనక్కి తగ్గడంతో కొత్త సవాళ్లను జడేజా ముందుకు తీసుకుని బౌలింగ్లో ఎక్కువ ఓవర్లు చేసే అవకాశం పొందాడు. ఇదిలా ఉండగా బ్యాటింగ్లో కూడా గౌతమ్ గంభీర్ మార్గదర్శకత్వంలో నెంబర్ 6గా శ్రేణిలో మెప్పించాడు.
అశ్విన్ ఐపీఎల్ నుండి తప్పిన ప్రపంచానికి తన ప్రాప్యతను కొనసాగిస్తుంటాడు. విదేశీ టీ20 లీగ్స్లో అవకాశం దొరకనున్నట్లు సమాచారం తెలిసింది. సిఎస్కే జట్టులో తన స్థానం వదిలి టీం కొత్త స్పిన్నర్ కోసం శోధన చేయగా, సిఎస్కే మాత్రం జడేజా స్పిన్నర్గా జట్టుకు భారీ మద్దతే ఇవ్వాలని చూస్తోంది. జడేజా మాత్రం ఇప్పటి నుంచి ఇండియాకు కానీ సిఎస్కేకు కానీ బ్యాటింగ్ అండ్ బౌలింగ్ పైన పూర్తి ప్యాకేజీ జట్టుకు సేవలందించాలని భావిస్తున్నాడు. రాబోయే టెస్ట్ సిరీస్లలో, ప్రత్యేకించి సౌత్ ఆఫ్రికా వర్సెస్ మ్యాచ్లలో జడేజా కీలక పాత్ర పోషిస్తాడా లేదా అనేది చూడాలి.
అయితే జడేజాపై మీ స్పందనను మీ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.